Hello viewers, welcome to Sairam ji YouTube channel. ఈరోజు వీడియోలో మీకు ఉంగరం ఎలా తయారు చేస్తారనేది ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు ఎలాగా తయారు చేస్తారో ఒక అర్థం అవుతుంది అనమాట. చూడండి, పైన మనం చూపించే వీడియో రింగు ఇది అనమాట. దీనికి ఒక తీగలాగా బంగారు తీగని తయారు చేసేసి వాడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాడు. చూడండి, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి, అంటే మనకు విజయ మన ఉంగరంలో ఎలాగైతే డిజైన్ ఉందో దానికి ముందుగా మనకి దానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి డిజైన్ను మనం తయారు చేసుకోవాలి. కాబట్టి ముందుగా ఒక బంగారు ముద్దని కరిగిచ్చేసి దాన్ని సన్న తీగలాగా లాగేసి అనమాట చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాడు. కట్ చేసి దాన్ని కాలుస్తూ ఉంటే చిన్న చిన్న బాల్స్ లాగా తయారవుతుంది. చూడండి వీడియోలో అవన్నీ బాల్స్ని మొత్తం ఒక చిన్న బౌల్లో తీసుకుంటున్నాడు.
পুরো নেবো একটা জায়গাতে।
బౌల్లో తీసుకున్న తర్వాత మైన ముద్ద ఒకటి తీసుకొని మధ్యలో సెంటర్ ఒక రౌండ్ డిజైన్ పెట్టాడు. ఈ బాల్స్ని చుట్టూరు పేర్చుకుంటూ వస్తున్నాడు. చూడండి, మొత్తం బాల్స్ అన్ని చుట్టూరు పేర్చుకుంటూ, అంటే డిజైన్ మనం ఎలాగేస్తే దాని ప్రకారం మనం బేస్ ముందు తయారు చేసుకుంటారనమాట. ఆ బేస్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మనం తయా మేకింగ్ చేసుకుంటూ వెళ్తారు. ఆ డిజైన్లో ఫస్ట్ రౌండ్ చెక్కుడు ఇవ్వాలంది, తర్వాత ఈ బాల్స్ కూడా ఉన్నాయి చూడండి. తర్వాత మళ్ళీ ఇంకో తీగ తీసుకుంటున్నాడు. ఆ తీగని ఏంటంటే రౌండ్గా చుడుతున్నాడు అనమాట. చుట్టేసి అంటే ఆ చుట్టూరు ఉన్నటువంటి బాల్స్కి సపోర్ట్ అనమాట అది, ఆ తీగ అనేది సపోర్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక తీగ కట్ చేసుకుంటున్నాడు. అంటే దానికి మళ్ళీ ఇంకొక తీగ చుడతాకనమాట. అలా చుట్టిన తర్వాత డిజైన్ మనకి అంటే ఆ మేకింగ్లో ఆ డిజైన్ ఉందన్నమాట. అంటే మీరు ఎలాగైతే ఒక ఫోటో కానీ లేదంటే నెట్లో కానీ లేదంటే మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంగరం తీసుకుని ఫోటో తీసుకొచ్చారనుకో, అది మనం వర్కర్కి ఇస్తే సేమ్ అదే డిజైన్లో మనకి సేమ్ చేసి ఇచ్చేస్తారనమాట. అది ఎలాంటి డిజైన్ అయినా సరే తయారైపోద్ది. చూడండి, మళ్ళీ అలాగే సేమ్ ఒక రౌండ్గా సర్కిల్లా కట్ చేసి దాని చుట్టూరు పెట్టాడు. అలాగే అక్కడ తీగల్లా కట్ చేసి చూడండి, అంటే సిక్స్ నైన్ లెటర్ ఉండే విధంగా డిజైన్ ఉందన్నమాట. అవి తీసుకొని ఒకటి ఆపోజిట్ ఒకటేమో అలా రెండు అప్ అండ్ వేరు వేరు మోడల్స్లో పెడుతున్నాడు. అంటే ఖాళీ గ్యాప్ లేకుండా అవన్నీ సెట్ చేస్తే మనకు చిక్కగా ఉంటే ఉంగరం అందంగా వస్తుంది అన్నమాట. చూడండి, మొత్తం అటు చుట్టూ రెండు సైడ్లు మొత్తం పెట్టేస్తాడు చుట్టూతా. అలా పెట్టేసిన తర్వాత వాటిని మళ్ళీ ఏం చేస్తాడంటే కింద డిజైన్ అంటే సైడ్ కూడా డిజైన్ వస్తుంది కదా మనకి ఉంగరానికి సైడ్ చెక్కుడు కూడా వస్తుంది. అది కూడా మనం దీంట్లో తీసుకుంటాం మన కొలత. ప్లస్ మన ఉంగరం తయారీకి అది కూడా ముఖ్యం. అంటే ఒక్కొక్కరి ఏలు ఒక్కో సైజు ఉంటుంది కదా, అది కూడా తీసుకొని నెంబర్స్ ఆ నెంబర్ని బట్టి కూడా మనం కింద కాడ తయారు చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు కరెక్ట్ అదనేది వస్తుంది.
ఈ డిజైన్లో భాగంగానే మళ్ళీ కొంచెం అంటే జ్యోతి కట్టింగ్ వచ్చేలా విధంగా డిజైన్ ఉంది ఉంగరంలో. దాని గురించి అలాంటి తీగని ఏం చేస్తున్నారంటే బంగారు తీగని మళ్ళీ తీగ లాక్కొని జ్యోతి కట్టింగ్ వచ్చేలాగా అవి మే మేకింగ్ చేసుకుంటున్నాడు అనమాట. ఒకటొకటి చూడండి, అవన్నీ చేసుకుంటే అంటే ఎన్ని పీసులు అయితే పెడతాయో ఆ ఉంగరానికి ముందుగానే ఒక కౌంట్ చేసుకొని దాని ప్రకారం అన్నీ ఒకే షేప్ వచ్చేలాగా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ కొంచెం హీట్ చేస్తారన్నమాట, అంటే ఫినిషింగ్ రావడం కోసం. అయిన తర్వాత దాంట్లో వేసి మన రేకు ఒక పల్చటి రేకు తీసుకొని దాని మీద మొత్తం చక్కగా నీట్గా వరుసగా పెట్టి కాల్చి చేస్తారు. కాల్ చేసుకుంటే కాల్ చేసుకొని వాటిని ఆ రేకు కంటే విధంగా చేస్తారనమాట. చూడండి, అవన్నీ వరుసగా అంటుకుపోతాయి అన్నమాట, ఆ రేకు అంటుకుపోతాయి. అంటే అడుగున రేకు కూడా మనకి అంటే గ్యాప్ కనబడకుండా ఆ రేకు పెట్టడం వల్ల ఏంటంటే గ్యాప్ కనబడకుండా ఆ జ్యోతి కటింగ్లో గ్యాప్ కనబడకుండా ఆ రేకు కూడా చూసారా డిజైన్ వచ్చింది, స్ట్రైట్ గీతలా డిజైన్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఆ జ్యోతి కటింగ్లోనే మళ్ళీ ఇంకో చిన్నదన్నమాట, చిన్న జ్యోతి కటింగ్ అనేది పెడుతున్నారు. దానివల్ల డిజైన్లో అదొక భాగం అనమాట. అది కూడా పెట్టేసి మళ్ళీ దాన్ని కూడా కలిసి అంటే స్టిచ్ అవ్వడానికి అంటే ఊడిపోకుండా ఉంటా క్యాష్ అంటే అంటిస్తున్నారు. కాలిస్తే మనకు రెండు జాయింట్ అవుతాయి కాబట్టి బంగారం, దానివల్ల ఏంటంటే అంటిస్తున్నారు అనమాట. అంటించిన తర్వాత ఆ షేప్ నీట్గా కట్ చేసుకుంటారు. అంటే ఆ రేకు చుట్టూరు ఉంది కదా, దాన్ని నీట్గా ఆ రౌండ్ ఆ జ్యోతి కట్టింగ్ వచ్చేలాగా నీట్గా కట్ చేసుకుంటూ వస్తారనమాట. ఆ షేప్స్ని కట్ చేసుకుంటూ వచ్చిన తర్వాత అప్పుడు ఆ ఉంగరానికి అన్నిటికీ జాయింట్ చేసి మనం ఏదైతే లెంత్ ఇచ్చామో ఆ లెంత్ తగ్గట్టుగా మనకు చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.